అయోధ్యాకాండము ఇరవై ఆరవ సర్గము. శ్రీరాముడు సీతను జూడబోవుట. తల్లికి నమస్కరించిన వాడై అచ్చటి నుండి బయలుదేరి రామచంద్రుడు తన మంచి గుణముల చేత మిక్కిలి ఆకర్షింపబడిన మనస్సులు గల జనులందరూ తనను చూచుచుండగా సీతాదేవిని చూచుటకు వెడలెను. అక్కడ సీతాదేవి ఈ సమాచారం ఏమీయునూ తెలియనిదగుట చేత తన భర్తకు యువరాజ పట్టాభిషేకము జరగవలెనని మ్రొక్కుచు ఎక్కువైన కోరికతో తగిన విధముగా దైవపూజలు చేసి భక్తితో గంధము, పువ్వులు మొదలైనవన్నీయు తన భర్త యొక్క పూజకై సమకూర్చెను. రాజధర్మముల నెరిగిన సీతాదేవి తెల్ల గొడుగు మొదలైన రాజలాంఛనములతో గూడి తన భర్త ఎప్పుడు వచ్చునాయని ఎదురుచూచుచుండెను. అందముగా నలంకరింపబడినదియు గొప్పదైన సంతోషముతో నిండియున్న జనులు గలదియు నగు తన సౌధమును ప్రవేశించి సిగ్గునుంది వేగముగా తలను వంచుకున్నవాడైన శ్రీరాముని యొక్క ఆకారమును జూచి శరీరము వణుకుచుండగా సీతాదేవి తొందరగా లేచి నిలబడగా రఘురాముడు దుఃఖమును భరింపలేని వాడై తూలుచుండెను. వెలవెలపోవుచున్న ముఖమును, చెమటచే తడిసిన శరీరమును, గొప్పనైన దుఃఖభారమును చూచి ఆ పద్మముల వంటి కన్నులు గల సీత శోకముతో కలత చెందినదై, ఓ ప్రాణనాథ, ఇట్లీ సమయమున నీవు సంతోషము లేకయుండుటకు కారణమేమియో చెప్పుము. గురుదైవతమైన పుష్యమీ నక్షత్రము మంగళకరమైనది నేడేయని బ్రాహ్మణులు చెప్పిరి. నీవెందుకిట్లు మనసు చెడిన వాడవై ఉన్నావు? సుకుమారమై విశాలమై వంద శలాకలు గలిది అయి నీటి నురువు వలె తెల్లనై ప్రకాశించు తెల్లగొడుగు నీడలో నెందులకు రావైతివి. చంద్రుని వలె హంసం వలె ప్రకాశించు చామరములతో నీ ముఖపద్మమునకు విసురుట లేదెందుచేత? ఓ పుణ్యశీలుడా, వాగ్ములైన వందిజనులు మిక్కిలి సంతోషంతో నిన్ను పొగుడ్చూ రారెందుచేత? సూతులు మాగదులు మంగళములు పలుకుచూ నీ వెంట నేలరారు. వేదములయందు ప్రజ్ఞ కలిగిన బ్రాహ్మణులు అభిషేకమునకై నీ శిరమున పెరుగును తేనెను ఉంచరేమి? మంత్రులు నీ వెంట నంటిరారేలా? పురజనులు నీ వెంట ఏల రాలేదు? బంగారు భూషణములచే నలంకరింపబడిన వేగముగా పరుగెత్తగల గుర్రములను నాలుగింటిని పూంచిన రథము నీ ముందు రాదేమి? నల్లనైన మేఘపు కొండ వంటి శుభలక్షణములు గల గజరాజు నీ ముందు నడవదేమి? బంగారు భద్రసింహాసనము నీ ముందు కనబడదేమి? ఇంతకు మున్నెప్పుడూ చూడనటువంటి రంగును పొందినదై నీ ముఖము పట్టాభిషేక వేళ సమీపించినను సంతోషమును విడిచియుండుటెందులకు? కారణము చెప్పుము. శ్రీరాముడు సీతతో తానరణ్యమునకు వెళ్ళు వార్త చెప్పుట అని శోకంతో విలపించుచున్న భార్యను చూచి రాముడిట్లనెను: ఓ పద్మముల వంటి నేత్రములు కలిగిన సీత, నన్ను తండ్రిగారు వనములకు వెళ్ళుమని ఆజ్ఞాపించిరి సుమా. ఓ జానకి, నీవు గొప్పదైన వంశమునందు బుట్టితివి, ధర్మములు తెలిసిన దానవు, ధర్మముల నెల్లప్పుడూ తప్పి నడిచిన దానవు కావు. గట్టిదైన మనస్సుతో వినుము, జరిగిన విషయములను చెప్పెదను.
సత్యవాదియును రాజును అయిన నా తండ్రి మునుపెప్పుడో నా తల్లి అయిన కైకకు సమ్మతితో రెండు వరములనిచ్చెను. ఆమెయు వానిని మనసునందుంచుకొని నేడు నా పట్టాభిషేక ప్రయత్నములు జరుగుచుండగా చూచి ఆ రెండు వరములను తీర్పమని ధర్మమార్గమున రాజును అడిగెను. జానకి, నేను పదునాలుగేండ్లు దండకారణ్యములలో సంచరించుటకు వెళ్ళుటయును ఈ రాజ్యభారమును భరతుడు వహించునట్లును ఈ మాదిరిగా రెండు వరములను పొందెను. ఓ సతీరత్నమా సీత, దట్టమైన అరణ్యములలో విహారకేళి సల్పుటకు వెళ్ళుచు నేనిప్పుడు నిన్ను చూచుటకు చేరవచ్చితిని. శ్రీరాముడు సీతకు నీతులు చెప్పుట. భర్తుని ఎదుట నన్నెప్పుడూ పొగుడుచు మాటాడకుము. అభివృద్ధి అందున్న పురుషులు ఇతర పురుష స్థుతులను సహింతురా? అందువలన భరతుడు నీకు నమస్కరింపవచ్చినప్పుడు ఓ తరుణి, అతనితో నన్ను గురించి వర్ణించి మాటాడకుండుట మంచిది గదా. లోకములో పది మందిలో పదునొకండవ దానివై ఉండుము. అందరకు అనుకూలంగా నుండి కాలమును వెళ్ళబుచ్చుట మంచిది. కైక యొక్క కుమారుడైన భరతునకు మన రాజు యవరాజ్యమును ప్రసాదించుట చేత అతడిప్పటి నుండి రాజగుటచే నీవు గౌరవముగా చూడుము. తండ్రి యొక్క ప్రతిజ్ఞను తీర్చుటకై నేను అడవులకు వెళ్ళెదను. ఇప్పుడు నీవు ధైర్యముగా నుండుము. నేను అడవులలో నుండగా ఇక్కడ నీవు వ్రతములతోనూ ఉపవాసములతోనూ కాలము గడుపుట యుక్తము. ఓ పాపరహితురాలా, ప్రొద్దుననే లేచి దేవతలకు మ్రొక్కి యథావిధిగా పూజలు చేసి ఓ ముద్దరాల, నా యొక్క తండ్రికి నమస్కరింపుము. ధర్మమొక్కటే చేయూతగా మిక్కిలి వృద్ధురాలును దుఃఖభారం చేత తపించుచున్నదియూనైనా నా తల్లిని నీవు భక్తితో వినయముతో సేవలు చేయుచు పూజించుచుండుము. కీర్తిగలదాన తక్కిన తల్లులు కూడా నీకెప్పుడునూ పూజింపదగిన వారు. నాకు తల్లులందరూ సమానులే. ప్రేమతోనూ మంచి హృదయంతోనూ తోడబుట్టిన వారి వలెను పుత్రుల మాదిరిగాను కైక యొక్క కుమారుని లక్ష్మణుని తమ్ముడగు శత్రుఘ్నుని నెక్కువగా చూడుము. వారు ప్రాణములు సుమా. కులమునకు దేశమునకు రాజు ప్రభువు భరతుడే గనక ఓ జలజాక్షి, ఎప్పుడైనను కోపంతో అతని కప్రియములు చేయకుము. ఓ భూపుత్రి, రాజులు లోకులచే శీలము చేత ప్రయత్నము చేత కొలవబడిన వారే సంతోషమును పొందుదురు. దానికి విరుద్ధములైన గుణములతో నెవరైనను ప్రవర్తించినా సమ్మతింపరు గదా. తన కడుపును పుట్టిన బిడ్డలైనను తొందరపాటుతో తన కపకారము తలపెట్టినచో రాజులు వారిని వదిలిపెట్టెదరు. కార్యసాధకులైనచో ఇతరులనైనను స్వీకరింతురు. కాన నీ విందే సుఖముగా నుండుము. రాజు యొక్క ఇష్టమునకు అనుకూలమైన భావమును స్వంత ధర్మమును సత్యనియమమును వీడకుము. ఓ ప్రేయసి, ఇతరులనెవ్వరినీ నొప్పించకుము. నా మాటలను గౌరవింపుము. ఓ సీత, నేను అడవులకు వెళ్ళెదను. అయోధ్యాకాండము ఇరవై ఆరవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.